అందరికీ నమస్కారం. నేను మీ అనిత. త్వరలో జరగబోతున్నటువంటి ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుందనే చర్చలో మనతో పాల్గొనడానికి సురేష్ యాదవ్ గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే అన్న.
అక్క నమస్తే.
త్వరలో జరగబోతున్నటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే PRTU నుండి వంగ మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, bjp నుండి మల్కా కొమరయ్య గారు ఉన్నారు.
అవును. అవును.
ఈ ఇద్దరిట్లలో ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే మనం సీయక 2 రోజుల నుంచి ఒక 4 రోజుల నుంచి అక్కడ తిరిగినాం. ఓటర్ల ఆ నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ సంబంధించినటువంటి ఆ ప్రాంతాలలో మనం కొంచెం టీచర్స్ని కలిసే ప్రయత్నం చేసినాం. అక్కడ ఏం జరుగుతున్న అంశం కూడా మనం తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. అంటే
ఓకే.
ముఖ్యంగా మనకు ఈ ప్రధానంగా ఇద్దరు మన బరిలో ఉన్నారక్క. ఒకటి ఒక్క నిమిషం, ఫస్ట్ మనం వీణ చూద్దాం.
ఓకే. ఓ
అంటే ప్రధానంగా ఈ జిల్లాలో బరిలో ఉన్నటువంటి ప్రధాన అభ్యర్థులు ఎవరంటే ఒకటి తపస్సు నుంచి మల్కా కొమరయ్య గారు ఉన్నారు.
మల్కా కొమరయ్య
రెండోది ఏంటంటే వంగ మహేందర్ రెడ్డి గారు PRT నుంచి.
PRTU నుండి.
సో ముఖ్యంగా మొదటగా వంగ మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందాం. సో ఈయన ఏం చేసిందంటే గతంలో టీచర్గా పనిచేసి ఆయన టీచర్స్కి రిజైన్ చేసి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు అవుతుంది.
ఓకే.
సో ఈయన ఏం చేసిండంటే ఇక కొంత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ కొంత రియల్ ఎస్టేట్లో కూడా కొంతమందిని ఏదో ఇబ్బంది పెట్టి కొంచెం వాళ్ళ ఫ్లాట్లు కూడా డబల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ అట్లా ఏదో వ్యాపారం నడిపించుకుంటూ కొన్ని కేసులు కూడా అలాంటివి కావడం అవన్నీ జరిగిపోయినాయి, అవన్నీ నడిపిస్తున్నాడు. గతంలో కూడా టీచర్గా ఉండి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నటువంటి ఆరోపణ కూడా ఈయన మీద ఉన్నవి. రెండోది ఏంటంటే ఇప్పుడు వాస్తవం ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే టీచర్స్ బాధలు, వాళ్ళ కష్టాలు చెప్తుంటే మన కన్నీళ్ళు వచ్చినాయి. ఉపాధ్యాయులు ఏం చేస్తారంటే పాపం వాళ్ళు పైసా పైసా కూడా పెట్టుకొని ఒక ఇల్లు కట్టుకోవడం, ఈఎంఐ పెట్టుకొని ఒక ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకోవడం చేసుకుంటున్నారు.
ఓకే.
ఇవాళ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కనీసం శాలరీలు కూడా, జీతాలు కూడా ఒక సరైన సమయం అంటే కరెక్ట్ సమయంలో వేయక పైగా వీళ్ళే డబ్బులు పెట్టి అప్పులు తెచ్చుకొని ఆ డబ్బులు పెట్టి జీతం చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకు అప్పు తెచ్చుకునే పరిస్థితి అని మీరు అడగొచ్చు. ఇప్పుడు 1వ తారీఖు జీతం పడుతుందని చెప్పేసి ఈఎంఐలు అని అన్నీ పెట్టుకుంటారు. వాళ్ళ ఫర్నిచరు, ఇల్లు కొనుక్కోవడం, ఏదో కొంత ఏదైనా పెట్టుకుని కొనుక్కుంటే టీచర్స్ ఏం చేస్తారంటే కొంత ఈఎంఐ పెట్టుకుంటారు. ఫస్ట్ తారీఖు ఈఎంఐ కట్టుకున్న దానికి జీతం పడట్లేదు, 4వ తారీఖు పడట్లేదు, 10వ తారీఖు పడట్లేదు, ఎప్పుడు పడుతుందో అర్థం కావట్లేదు. ఈ ఈఎంఐలు కట్టడానికి ఇబ్బంది అవుతుందిరా నాయన అంటే బ్యాంక్ వాడు వచ్చి ఇంటి ముందు కూర్చుంటున్నా నాయన అంటే పోదానికి జీతం స్కూల్లోకి ఎట్టనా బయటకు పోదామన్నా కూడా డబ్బులు లేవు. మళ్ళీ అప్పు తెచ్చుకొని వాళ్ళు జీవితం నడిపిస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు డిఏలు డిఏలు లేవు, 4 డిఏలు ఆగింది, టీఏ లేదు, ఒక నిమిషం, టీఏ లేదు, పిఆర్సీ లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
వాళ్ళ పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నది టీచర్స్ది. మోడల్ స్కూలు కస్తూర్బా సంబంధించినటువంటి వాళ్ళు ఇంకో కొంతమందికి అయితే అసలు జీతాలు ఇప్పుడు వస్తాయో రావో కూడా తెలియట్లేదు. సో ఈ అంశాల మీద ఇప్పుడు వీళ్ళకి కావాల్సింది ఏంటంటే, టీచర్స్ కావాల్సింది ఏంటంటే ఈ అంశాల మీద ప్రభుత్వాన్ని నిలదీసే వ్యక్తి, ప్రభుత్వం మీద ప్రశ్నించే వ్యక్తులు కావాలనేది వాళ్ళ వర్షన్. సో ఇప్పుడు మహేందర్ రెడ్డి గారికి, వంగ మహేందర్ రెడ్డి గారికి ఓటేస్తే ఈయన ఏం చేస్తాడు? వీళ్ళు ఏ పార్టీ అధికారం ఉంటే అటువైపు ఉండేటోళ్ళు వీళ్ళు. ఇప్పుడు ఈయన ఏం చేస్తాడంటే డైరెక్ట్ revanthreddy గారితో భజన చేస్తారు. ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి సిస్టర్, భజన చేసేవాళ్ళు ఇప్పుడు సేమ్ పార్టీ వాళ్ళు అయితే సీఎంను ప్రశ్నించలేస్తారా? ప్రతిపక్షం ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు ప్రశ్నిస్తారు, ప్రతిపక్షంగా ఉన్న bjp వాళ్ళు ప్రశ్నిస్తారు కదా.
ప్రశ్నించలే.
సేమ్ వాళ్ళు అయితే ప్రశ్నించారు. అసలు టీచర్ సమస్యలు అనేవి బయట చూపెట్టడానికి కూడా అసెంబ్లీలో, శాసనసభలో, శాసన మండలిలో మాట్లాడినప్పుడు దానికి వెయిట్ ఉంటుంది, ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది కదా.
ఒక్క నిమిషం అండి సురేష్ యాదవ్ గారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అభ్యర్థిని నిలబెట్టలేదు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో. ఈయన బలమైన యూనియన్ PRTUకు చెందినటువంటి వ్యక్తి వంగ మహేందర్ రెడ్డి గారు.
ఎస్ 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 అవును అవును
ఈయన మీరు చెప్తున్నారు టీచర్స్కు ఆ సమస్యలు ఉన్నాయి, జీతాలు చక్కర రావట్లేదు, అది ఇది అని చెప్తున్నారు మీరు.
అవును.
ఈయన ఒక టీచర్స్గా పనిచేసిన వ్యక్తి వంగ మహేందర్ రెడ్డి అనే వ్యక్తి. మరి ఈయనకు తెలియదా?
అంటే నేనేమంటున్నా సిస్టర్, అంటే నేను ఏమంటానంటే ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారి అంటున్నాను నేను.
ఎన్నో ఈయన ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్న వ్యక్తే కదా.
ఫస్ట్ రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు ఈ పిఆర్టీ సంఘం ఎవరు నాకు గుర్తున్న కాంచి ఎవరు అధికారం ఉంటే వాళ్ళ భజన చేసే సంఘం ఇప్పుడు పిఆర్టీ సంఘం. నీకు ఈ పిఆర్టీ సంఘంలో నీకు గుర్తుపెట్టుకో, జిల్లా అధ్యక్షుల కాంచి వీళ్ళ ఒక వర్గమే ఉంటుంది.
ఓకే.
నువ్వు బాగా తెలుసుకోండి మీరు టీచర్స్ని, ఒక వర్గమే ఉంటుంది. మళ్ళీ ఇంకో దరిద్రం ఏంటంటే, భావ దరిద్రం ఏంటంటే, ఈయన టికెట్ కోసం, ఒక PRTU సంఘం టికెట్ కోసం ఒక టీచర్ 15 కోట్లు లంచం ఇచ్చే అంత శక్తి ఉన్నదంటే మరి సార్ కాడ ఎంత డబ్బు ఉండాలి చెప్పు?
ఓకే.
సార్ కాడ ఎంత డబ్బు ఉండాలి? ఇప్పుడు టీచర్ అనేట ఆయన పనిచేస్తే 15 కోట్లు ఇయ్యలేస్తాడా? ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి అవి. ఓ శ్రీపాల్ రెడ్డి అనేట ఆయనకు 15 కోట్లు ఇచ్చి ఈయన పోయి పోటీ చేసిండు. మరి టీచరే కదా, 5-6 ఏళ్ల ముందుకు ఎందుకు రిజైన్ చేసిపోయినావు? టీచర్ చదువు చెప్పాలిగా పిల్లలకు.
అంటే టీచర్ సమస్యలు ఆయనకు బాగా తెలుసు కాబట్టి దాని మీద సమస్యలు పరిష్కరించకపోయింది అనుకోండి.
రాజీనామా ఎందుకు చేసినావు నువ్వు టీచర్కు? నువ్వేమంటానంటే నీ టీచర్కి ఎందుకు రాజీనామా చేసినావు నువ్వు? నువ్వు ఎందుకు వెళ్ళిపోయినావు ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఎందుకు వెళ్ళిపోయినావు?
ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలంటే టీచర్స్కి రాజీనామా చేయాలి.
అరే 5 ఏళ్ల కింద 6 ఏళ్ల కింద ఎందుకు చేసినావు అంటాను నేను.
ఆయనకు ఒక సమాజంలో తిరిగి అప్పుడే వస్తే గెలుస్తారా అండి?
నేనేమంటున్నా ఇప్పుడు టీచర్స్కు స్థానిక అంటే ఈ పట్టభద్రులైనా జనరల్గా మనం అనుకుందాం, ఈ టీచర్స్ అయినా పోటీ చేసే వాళ్ళు, ముఖ్యంగా టీచర్స్ పోటీ చేసే వాళ్ళు 5 ఏళ్ల కిందనే ప్లానింగ్ ఉందంటే నువ్వు పత్తు పొలిటికల్ లీడర్ అవుతావు. టీచర్స్కి కావాల్సింది పత్తు పొలిటికల్ లీడర్ కాదు కదా. వాళ్ళ సమస్యల మీద ఒక మనిషి కావాలి, వాళ్ళ సమస్యకు వాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటే పన్ను తీసే వ్యక్తి కావాలని కోరుకుంటున్నారు కదా. అలాంటప్పుడు 5 ఏళ్ల కింద ఆయన రాజీనామా చేసి 5 ఏళ్ల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి దండిగా డబ్బులు సంపాదించుకొని వాళ్ళ ఓట్లను కొనుక్కుంటా అంటే కలవదు. రెండోది ఇంకోటి విషయం చెప్తాను నేను.
అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే వీళ్ళు అధికారం ఎటు ఉంటే అటువైపే ఉంటారు కదా. మరి ఈ అధికారం ఎటువైపు ఉంటే అటువైపు ఉంటే revanthreddyని వీళ్ళు నిలదీస్తారా? గల్లా పట్టుకొని ఏ మా టీచర్స్కి ఇబ్బంది ఉంది, మా ఉపాధ్యాయులకి ఈ ఇబ్బంది ఉంది, మాకు
మీరు 100% చెప్పగలరా ఈయన గెలిస్తే 100% ఇప్పుడు సీఎంకే మద్దతు ఇస్తాడని?
గత చరిత్ర తీసుకోండి, నేనేం చెప్పను, గత చరిత్ర తీసుకోండి. వీళ్ళు ఏ పార్టీ ప్రశ్నించారు, ఏ సమస్య పరిష్కరించారు, ఏ పార్టీ వైపు ఉన్నారో గత చరిత్ర తీసుకోమండి. నేనే పెద్దగా నాకు నేనే డబ్బ కొట్టట్లే.
ఓకే.
గత చరిత్రలో పిఆర్టీ సంఘం ఎటువైపు ఉంది, గత చరిత్రలో శ్రీపాల్ రెడ్డి ఎవరు, ఈ వంగ మహేందర్ రెడ్డి ఎవరు, గత చరిత్ర నుంచి ఇప్పటిదాకా పిఆర్టీ జిల్లా అధ్యక్షులు ఎవరు, ఈక్వల్ టు కాంగ్రెస్ పార్టీ PRTU అంటే గుర్తుపెట్టుకోండి. ఒకే వర్గానికి పెద్దపీట వేస్తుంది, మిగతా వర్గాలకు కత్తపీట వేస్తుంది. యూనియన్ ఏమైంది అంటే PRTU ముఖ్యంగా ఈయన మీద చాలా అంటే చాలా ఇంకా నేను చెప్పుకోలేనటువంటి ఆరోపణలు ఈయన మీద ఉన్నాయి.
ఓకే, ఇన్ని లూప్ హోల్స్, ఈయన కరప్షన్, ఈ లూప్ హోల్స్ అవన్నీ చెప్తారు. మల్క కొమరయ్య అనే వ్యక్తికి ఏ బిజినెస్ లేవా? మరి ఆయన ఏ లేదా కరప్షన్?
ఎస్ చెప్తా ఆయన మీద నేను ఆయన అంశాలు కూడా చెప్తానికే వచ్చిన నేను. ఇప్పుడు ముఖ్యంగా మల్కా కొమరయ్య గారు ఉన్నారు. ఆయన మన తపస్సు ఉపాధ్యాయ సంఘం బలపరిచింది.
ఓకే
మనకు మీకు తెలుసో తెలియదు, తపస్సు విద్యా ఉపాధ్యాయ సంఘం అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది, కఠిన నిర్ణయాలు ఉంటాయి, చాలా ఇదిగా ఉంటుంది.
ఓకే.
ఒక వ్యక్తిని బలపరిచేటప్పుడు చాలా వరకు చూసి ఇప్పుడు తపస్సు స్ట్రాంగ్ ఉపాధ్యాయ సంఘం సమస్యలు పరిష్కరించడంలో కావచ్చు, సమస్యలు బయటికి తేవడంలో కావచ్చు, ఇప్పుడు తపస్సు బాగా పనిచేస్తుంది, టీచర్లతో మమేకమవుతున్నటువంటి సంఘం అయితే తపస్సు బలపరిచింది. ముఖ్యంగా ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నా, ఆయన గురించి చెప్తున్నట్టుగా ఈయన కూడా ఒక విద్యా సంస్థలు ఉన్నాయి, విద్యా సంస్థకు సంబంధించిన ఎస్టాబ్లిష్ చేసిండు. వీళ్ళ ఫ్యామిలీ అంతా వెల్ సెటిల్డ్, అందరూ కూడా కొడుకులు వాళ్ళంతా వాళ్ళ వ్యాపారాలన్నీ వాళ్ళ కొడుకులు చూసుకుంటున్నారు. ఈయన రిలీఫ్ వదిలిండు గత కొన్ని సంవత్సరాల నుంచి. ఈయన ఒకడే, ఈయన వ్యవస్థ ఏందో ఈయన జీవితం ఏందో ఆయనే బతుకుతున్నాడు. ఈయనకు ఏ రాజకీయ విద్యా వ్యాపార లావాదేవీలు చేయట్లేదు. రెండోది, ఇప్పుడు తపస్సు కాక ఈయన గెలిస్తే పోయి కాంగ్రెస్ ఇంకో భజన చేస్తే తపస్సు ఊకోదు, పొరకట పట్టుకొని ఎంటబడే రకం తపస్సు. అట్లాంటి ఉపాధ్యాయ సంఘం, విలువలున్న ఉపాధ్యాయ సంఘం అది. అందుకనే ఈయనని బలపరచడం జరిగింది. ఇప్పుడు నీ ఇంటికి వస్తే, నీ ఇంటికి వచ్చి నీ సమస్య తీర్చామని చెప్తే నీ జేబులో ఎంత ఉన్నాయి, నీ కాడ ఎంత ఉన్నాయి, నాకు ఇస్తావా లేదనేటోళ్ళు కావాలన్నా? నీ ఇంటికి వస్తే నీ మంచినీళ్ళు ఇచ్చిన అన్నం పెట్టి మీ మీ సమస్య పరిష్కరిస్తాను, మేము ఉన్నాను అండగా ఉండి భరోసానిచ్చే వాళ్ళు కావాలన్నా?
సమస్యలు తెలుసుకున్నాను.
ఇప్పుడు PRTU అభ్యర్థికి ఈయనకున్న క్వాలిటీస్ అదే. ఇప్పుడు వాళ్ళ టీచర్లే ఏదైనా సమస్య వస్తే ఆయన DO మీద వీళ్ళే కంప్లైంట్ చేపిస్తారు, వాళ్ళ మీద డబ్బులు కావాలని. అవతలనే నానా హింసించి పిప్పి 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 చేసి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకాడ డబ్బులు లాగుతారు. ఈ క్యాండిడేట్ అట్లా కాదు. ఏదైనా సమస్య
ఈయన చేసిన సేవా కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
ఈయన ఆ పరిస్థితి లేదు. ఈయనకు మీల టీచర్స్ కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీసే అంత విలువైన వ్యక్తి ఈయన. ఈయన మీద చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది, కాంట్రవర్సీ బోర్డు, ఎవరైనా ఇంటికి వస్తే అన్నం పెట్టి మంచి నిలిచి పంపించే రకం. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ సమస్యల మీద, టీచర్స్ సమస్యల మీద కొట్లాడి టీచర్స్కు రావాల్సిన టీఏలు, డిఏలు, పిఆర్సీల మీద మాట్లాడే శక్తివంతమైనటువంటి వ్యక్తి, విద్యా వ్యవస్థ మీద కూడా అంటే చాలా మేధావి. అంటే ఒక విద్యా సంస్థని ఒక బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చి ఒక విద్యా సంస్థలను నెలకొల్పి ఈ సమాజంలో నిలదొక్కడం ఎంత ఇబ్బందో మనకు తెలుసు. ఒక బీసీ సమాజం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. సో ఆ టీచర్స్ మీద ఒక సమస్య మీద పర్టిక్యులర్గా ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తి అనేది టీచర్స్లో బలంగా నమ్మకం ఉన్నది. సో పిఆర్టీ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి వంగ మహేందర్ రెడ్డి ఏం చేస్తాడంటే సమస్యలు క్రియేట్ చేస్తాడు, revanthreddy ఇక్కడికి పోతాడు అనేది ఒక రూమర్ ఉంది. ఈయననైతే సమస్య పరిష్కరిస్తాడు, ప్రభుత్వాన్ని గల్లాపెట్టి అడుగుతాడనే ఒక భరోసా ఈయన మీద ఉన్నది. సో ఈ రకంగా చూస్తే కొంత మల్కా కొమరయ్య గారికి అవకాశాలు ఎక్కువ.
భరోసా ఉందంటారు.
ఇంకో విషయం ఏంటంటే చెప్పనా, నేను చాలామందితో మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే మండల అధ్యక్షుల కాంచి PRTU సంఘం మండల అధ్యక్షుల కాంచి, జిల్లా అధ్యక్షుల కాంచి, రాష్ట్ర అధ్యక్షుల కాంచి కూడా ఒకటే వర్గానికి పదవులట. మళ్ళీ ఓటర్లంతా కూడా అన్ని వర్గాలు పాపం.
ఓకే.
సో ఇప్పుడు తపస్సులు అట్లా ఉండవు. ఇప్పుడు ఈయన బీసీ కదా, బీసీని బలపరిచింది కదా, ఓ బీసీని కూడా గెలిపియండి అని చెప్తున్నది కదా.
ఓకే.
మా అక్కడ ఎవరైనా అవకాశం ఓట్లు కూడా పాపం ఓసీ వాళ్ళు ఇంకా వర్గాలు అన్నీ వేయాల్సిందే కదా. ఈయన నాయకత్వాన్ని బలపరిచేది కూడా ఓసీలే కదా. సో అంటే అవకాశాలు అందరికి రాలేనప్పుడు, ప్రశ్నించలేనప్పుడు ఈ సమస్యలన్నీ క్రియేట్ అవుతాయి కాబట్టి సో నాకు తెలిసిన 100కు 100% ఈయనకు అవకాశాలు మెండుగా ఉన్నాయి, 100% గెలిచే అవకాశాలు ఉన్నవి, అలా డౌటే లేదు.
వంగ మహేందర్ రెడ్డి అనే వ్యక్తి టీచర్స్ స్థాయి నుండి వచ్చిన వ్యక్తి, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేస్తుండు. ఈయన ఒక బిజినెస్ మ్యాను. ఈయనకు టీచర్స్ సమస్యల గురించి ఏం అవగాహన ఉంటుంది? ఈయన టీచర్స్కు సమస్యలు పరిష్కరిస్తారంటారా?
ఇప్పుడు ఆయన ఎవరు? ఇప్పుడు ఈయన ఎవరు? ఇప్పుడు ఈయన ప్రైవేట్ టీచరే కదా, ఆయన వ్యవస్థ మొత్తం టీచర్తో స్టార్ట్ అయింది కదా.
ఈయన ఒక బిజినెస్ మ్యాను, విద్యా సమస్యలు ఉన్నాయి కదా.
లేదు, ఇప్పుడు విద్యా సంస్థలు అనేది ఎమ్మటే పుట్టుకొచ్చేదో కార్పొరేట్ స్టైల్ కదా. ఈయన కూడా చదువుకొని మేధా విద్య ఒక మేధావిలాగా చదువుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈయన విద్యా వ్యవస్థని నెలకొల్పి కొంత సర్వీస్ చేసుకుంటూ పేద విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చుకుంటూ కొంత సర్వీస్ చేసుకుంటూ ఈయన నడిపేయడం జరుగుతుంది. ఇప్పుడు కొంతమంది కార్పొరేట్ శక్తుల్లాగా కాదు వీళ్ళది, వీళ్ళు ఉన్నటువంటి వాళ్ళకు మెరుగైనటువంటి వాళ్ళకు పేదవాళ్ళకు కొంత సర్వీస్ చేసుకుంటూనే వాళ్ళ వ్యాపారాన్ని నడుపుతున్నారు. ఇప్పుడు వంగ మహేందర్ రెడ్డి గారి గురించి
నాకు ఇది చూస్తుంటే ఇంకోటి కూడా గుర్తుకొస్తుందండి సురేష్ యాదవ్ గారు. ఇప్పుడు ఎక్కడ చూసినా రెడ్డి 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 రెడ్డిల పాలన జరుగుతుంది. ఇప్పుడు ఈ వంగ మహేందర్ రెడ్డి అనే వ్యక్తిని నిలబడితే కూడా అది ఒక రాజకీయ కోణం లాగానే అనిపిస్తుంది.
సరే నేనేమంటానంటే మనం కులం పేరు తేవద్దులే కానీ సిస్టర్, నేను ఏమంటానంటే ఒక వర్గం వైపే పనిచేయడం వల్ల ఇప్పుడు కష్టపడే వాళ్ళు కింద వాళ్ళు ఉంటారు.
సీఎం ఓకే.
ఎప్పుడు మీ వర్గాల కిందనే మీ కిందనే పనిచేయాలని ఒక కాన్సెప్ట్ మంచిది కాదు, ఆ సంఘానికే మంచిది కాదు.
అవును.
ఆ ఓటర్లంతా కూడా మిగతా కులాల వాళ్ళు ఉన్నారు. ఒక ఉపాధ్యాయులు కూడా ఇంత వివక్ష గురవుతున్నారు అనేది వాళ్ళ, అంటే మేము ఉపాధ్యాయుడై ఉండి ఈ సమాజంలో ఇంత చదువుకొని ఇంత చైతన్యం చేసుకుంటూ ఎంతోమంది పిల్లలకు బంగారం భవిష్యత్తు ఇచ్చుకుంటూ కూడా మేము వీళ్ళు వెనకబడి గురి చేస్తున్నారు మాకనే ఒక బలమైన సంకల్పం వాళ్ళలో నెలకొంది టీచర్స్లో. అంటే ఒకరికే పదవులు, PRTU ప్రెసిడెంట్ ఒకరికే, జనరల్ సెక్రటరీ ఒకరికే, అంటే టీచర్లు మండల అధ్యక్షులు ఒకరికే, అంటే ఇవన్నీ వివక్ష కాదా?
వివక్షనే 100%.
PRTU చేసేది వివక్ష. ఇప్పుడున్నది తపస్సు విద్య చేసేది అంటే అన్ని వర్గాలకు కూడా అవకాశాలు ఉండాలి, అన్ని వర్గాల గురించి ప్రశ్నించే వ్యక్తి ఉండాలని చెప్పేసి ఈయన చూజ్ చేసుకోవడం జరిగింది.
సురేష్ యాదవ్ గారితో మాట్లాడితే ఓకే, ఇది కట్ చేయ కొద్దిగా.
మాట్లాడినాక మంచిదేనా?
సురేష్ గారి అభిప్రాయం తెలుసుకున్నాక నాకు అనిపిస్తుంది టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముఖ్యంగా టీచర్స్ ఆలోచించాలి. ఈ PRTU అనే సంస్థ చక్కగా పనిచేస్తలేదు. గతంలో చూసుకున్నట్లయితే మీరు కూడా రోడ్లు ఎక్కిరు, మీ జీతాలు వాడాలి అది ఇది అని రోడ్లు ఎక్కిరు, మేము చూసినాం యాజ్ ఏ విద్యార్థి కదా. ఈరోజు మీరు ఇట్లా వంగ మహేందర్ రెడ్డి గారిని ఇట్లా ఎన్నుకుంటే మీ బతుకులు అంతగా అలానే ఉంటాయి. పాత kcr పాలనలో ఎలా ఉందో అలానే ఉంటుందని నాకు సురేష్ యాదవ్ గారి మాటల్లో కనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ఆలోచించాలి. ఒక ప్రతిపక్ష వ్యక్తి శాసన మండలిలో ఉండాలి, అతను ఉంటేనే మాట్లాడతారు. ఈ యొక్క PRTUకు నిలబెట్టినటువంటి వ్యక్తికి మీరు సపోర్ట్ చేసినట్లయితే మీ గతి అధోగతి అవుతుంది. సో మీరు ఆలోచించి ఒక ప్రతిపక్ష వ్యక్తిని ఎన్నుకోండి, అదే మల్క కొమరయ్యని ఎన్నుకోండి అని నేను గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే తపస్ అనే సంస్థ ఒక గొప్ప సంస్థ, మీ గురించి ఆలోచిస్తుంది, మీ గురించి పోరాడుతుంది. మీరు తప్పకుండా ఆలోచించి ఓటు వేయాలి.